B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చి పట్టణంలోని పలు దాబాలు, హోటళ్లను బుధవారం ఆహార భద్రతా అధికారిని నీరజ మున్సిపల్ కమిషనర్ రమణబాబు ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. బుచ్చి దాబాలలో, హోటల్లో పరిస్థితులు చూసి అధికారులు నివ్వెరపోయారు. అపరిశుభ్రత వాతావరణం, శుచి, శుభ్రత, నాణ్యత లేని ఆహారం చూసి కంగు తిన్నారు. రకరకాల మాంసాలు కలిపి ఉండడం, శాకాహార, మాంసాహారాలను కలిపి ఉంచడం, చికెన్లో రంగులు కలిపి ఉండటం, ఎలుకలు తిరుగుతూ ఉండడం, రోజుల తరబడిన మాంసం నిల్వ ఉండడం, వంటశాల అపరిశుభ్రంగా ఉండడం గమనించి హోటల్ను అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా నగర కమిషనర్ రమణబాబు మాట్లాడుతూ ఈ ఆహారం మీ కుటుంబ సభ్యులకు పెడతారా అని ప్రశ్నించారు. అపరిశుభ్ర ఆహారంతో అనారోగ్య పాలవుతారని, ప్రజలకు ఆహారం పట్ల అవగాహన ఎంతో అవసరమని అన్నారు. ఏ ఒక్క హోటల్ కూడా లైసెన్స్ లేవని, ఇంకోసారి ఆహారం పట్ల నిర్లక్ష్యం వహిస్తే జరిమానాతో పాటు సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ తనిఖీలో పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Buchireddypalem నగర పంచాయతీ పరిధిలోని రెస్టారెంట్లు, దాబాలు, హోటల్స్లో ఏవైతే తిను తినే పదార్థాలు ఉన్నాయో, వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి ఒకసారి వెరిఫికేషన్కి వెళ్ళాము ఈరోజు. కానీ కొన్ని హోటల్స్ చూసినట్లయితే నిజంగా ఆ పదార్థాలను చూస్తే ఒక రకమైన భయం కలిగింది. అటువంటి పదార్థాలన్నింటినీ కూడా సీజ్ చేసి వారికి ఫుడ్ లైసెన్స్ లేదు అని కూడా గుర్తించి ఫుడ్ సేఫ్టీ అధికారి నీరజ మేడం గారితో కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేశాము. అటువంటి హోటల్స్ అన్నింటినీ గుర్తించి వారికి నోటీసులు జారీ చేసి సెవెన్ డేస్ లోపల వాళ్ళని అవి రెక్టిఫై చేసుకోమని, ఫుడ్ లైసెన్స్కి అప్లై చేసి ప్రభుత్వ పరంగా రావాల్సిన అనుమతి పత్రాలను తీసుకున్న తర్వాతే వ్యాపారాలు చేయమని చెప్పాము. అట్లు చేయని యెడల పది రోజుల తర్వాత ఏదైతే శాఖాపరమైనటువంటి తదుపరి చర్యలు ఉంటాయో అవి తీసుకోవడం జరుగుతుంది. Buchireddypalem నగర ప్రజలకు కూడా మున్సిపల్ కమిషనర్గా నా విజ్ఞప్తి, మీరు ఏదైనా హోటల్స్ నుంచి ఆహార పదార్థాలు కానీ తినే పదార్థాలు కానీ కొనుగోలు చేసే విషయంలో కొంచెం జాగ్రత్తతో వ్యవహరించి కొనుగోలు చేయాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వ్యాపారస్తులు కూడా ఎటువంటి రంగులు కానివ్వండి, టెస్టింగ్ సాల్ట్లు కానివ్వండి, నిల్వ ఉన్న వాటిని వండి ప్రజలకు అందజేయటం కానివ్వండి, ఇంకొకసారి కనుక జరిగితే క్రిమినల్ కేసులు కూడా బుక్ చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజల ఆరోగ్యంతో ఎవరు దయచేసి ఆటలు ఆడుకోవద్దు. ప్రజలకు ఆరోగ్యకరమైన భోజనం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Yeah.